గురువు తాను ఉన్న స్థానం నుండి 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో దృష్టి ఉంది. అదే విధంగా రాహుకి, కేతువుకి అవి ఉన్న స్థానం నుండి 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో దృష్టి తప్పక ఉంటుంది. ఇక్కడ ఈ జాతకం విషయానికి వస్తే 9వ స్థానంలో రాహుకి, రాహు 1 2 3 4 5 6 7 8 9 అంటే రాహుకి 5లో, 7లో, 9లో దృష్టి ఉంది. కాబట్టి రాహు 9వ స్థానంలో దృష్టి ఉంటుంది. కానీ అది లగ్నానికి 7వ స్థానంగా ఉంది. ఇక్కడ ఈ 7వ స్థానం అనేది మిథున రాశి, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. ఈ మిథున రాశికి అధిపతిగా ఉన్నది రాహువే. లగ్నం నుండి 7వ స్థానం అన్నప్పుడు అది కేంద్ర రాశి. రాహు కేంద్ర రాశికి అధిపతిగా ఉండడం వల్ల ఈ రాహువు శుభగ్రహమే. కాబట్టి